Friends, welcome to my channel Lakshminarayana one double eight. నేను మీ లక్ష్మి. సకినాలు ఏ విధంగా వేయాలో చూపిస్తా నేను. చూడండి ఎంత చక్కగా కాలినాయో, ఎంత మంచిగా ఉన్నాయో. వేయో అట్టేనే ఉన్నాయి. వీడియో చివరి వరకు చూడండి. నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతూ చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకరోజు ముందు బియ్యం చేసి ఉంచుకోవాలి. ఇలా ఏమన్నా గ గడ్డిత్తులు ఉంటే, ఏమన్నా ఉసుకరాళ్ళు కర్రిత్తులు ఉంటాయి దొడ్డు బియ్యంలా, అవి వేరేసుకోవాలి.
బియ్యం అయితే అన్నీ వేసి ఉంచుకున్నా నేను. అరసులతో నేను కొలిసి పోసుకుంటా బియ్యం. దీంతో ఎన్ని కిలోలు అంటే ఐదు కిలోలు. నాకు ఇది కొలత నాకు తెలుసు. కొలత పరంగా, జోకు పరంగా మీకు చెప్తా నేను కిలోల లెక్క. ఒకటి, రెండు, దీంతో ఎనిమిది అరసులు తీసుకున్న. ఎనిమిది అంటే ఐదు కిలోలు. దీంతో ఎనిమిది పోతే మానేడు అవుతాయి.
నీళ్ళు పోసి బాగా కడగాలి, తెల్లగా నీళ్ళు వచ్చే వరకు. నీళ్ళు అంపేసుకోవాలి ఒక మూడు సార్లు నాలుగు సార్లు.
ఇట్లా తెల్లగా నీళ్ళు వచ్చేంత వరకు కడుక్కోవాలి. కడుక్కొని నానబెట్టుకోవాలి ఒక రెండు గంటల సేపు. నేనైతే నానబెడుతున్నా ఒక రెండు గంటలు.
రెండు గంటలు నానినాయి. ఇప్పుడు ఈ జల్లంచి తీసుకొని ఈ జల్లంచెలో పోయాలి, నీళ్ళు అడిసిపోతాయి. జల్లంచె లేని వాళ్ళు జల్లి తట్టెలు కూడా దొరుకుతున్నాయి. ఈ జల్లి అంచె కింద ఒక బకెట్ అన్నా వేరే ఒకటి ఏమన్నా గంజన్నా పెట్టాలి. పెడితే ఆ నీళ్ళు అందులో పడతాయి. ఆ రోజు అంటే అన్నీ కుదిరాయి, ఆరాయి కాబట్టి ఒక రోజు ముందే చెద్దర్లు విండేసి ఉంచుకోవాలి. మంచిగా ఆరినాయి, పోయినాయి. ఇప్పుడు కొంచెం పదన పదన ఉంటాయి కదా, కొద్దిగా ఇందులో చెద్దర్లు పోసుకొని బియ్యం ఇట్లా అద్దాలి బియ్యాన్ని. ఎందుకంటే పదన పోతుంది. పదన ఉంటే గిరిన్లో మిషన్లో పోతే దానికే అతుక్కుంటుంది, పిండి సరిగా రాదు. అందుకని ఇట్లా అద్దాలి. ఇలా నేర్పినట్టని అద్దుకోవాలి. పదన పోతుంది, కొంచెం పిండి మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఎత్తుకోవాలి. ఇవి ఇప్పుడు పట్టించుకొత్తా. ఇట్లా అదుముకొని తీసుకొచ్చుకోవాలి పిండి, లేకపోతే పిండి ఆరిపోతుంది లూజు లూజు ఉంటే. ముందుగా నువ్వులు జరుగుంచుకోవాలి. ఏమన్నా తుక్కు గడ్డిత్తులు ఉంటే తీసేయాలి.
గడ్డిత్తులు ఉంటే వేలుతాయి నూనెలు ఎత్తే అప్పాలు. జోకు ప్రకారం అయితేనేమో ఐదు కిలోల బియ్యానికి కిలోన్నర నువ్వులు, కొలత ప్రకారం అయితేనేమో ఎనిమిది అరసోళ్ళు, మూడు అరసోళ్ళ నువ్వులు పోస్తున్నా. ఒకటి, రెండు, మూడు. జీలకర్ర గుప్పెడు పోతున్నా. ఓమ ఇది కూడా గుప్పెడు పోతున్నా, ఇంకొంచెం పోతున్నా, కొంచెం ఎక్కువ జీలకర్ర కన్నా. ఏమన్నా ఉసుకుంటే వెళ్ళిపోతుంది గాలిచ్చుకుంటే. ఇట్లా వాటర్ పోసి గాలిచ్చుకోవాలి. చూడండి అడుక్కు ఉసుక రేణువులు ఎట్లున్నాయో సన్నని. ఎప్పుడైనా గాలిచ్చుకోవాలి ఎప్పుడు వేసుకున్నా కానీ. ఇప్పుడు అడబోసుకోవాలి. నువ్వులు గాలిచ్చుకుందాం. నువ్వులు ఇట్లా గాలిచ్చుకోవాలి. ఇగో ఉసుక ఎట్లా వెళ్ళిందో నువ్వులల్లా ఇట్లా వెళ్తుంది. నీళ్ళు అంపేయాలి, నెమ్మదిగా అంపాలి, లేకపోతే నువ్వులు పోతాయి. ఒక జల్లిగిన్నె తీసుకోవాలి. తీసుకొని ఈ నువ్వులు అందులో పోసుకోవాలి, నీళ్ళు అడిసిపోతాయి. ఈ గుప్పెడెత్తున్న ఉప్పు ఉప్పు ఒకసారి కలుపుకుందాం. ఇది కొంచెమే కాబట్టి నేను ఇదే తట్టలా కలుపుతున్నా, మంచిగా కలుస్తుంది. ఎక్కువ ఇంకెక్కువ పట్టించుకునే వాళ్ళు చెద్దర్లో కానీ దుప్పట్లో కానీ పోసి పిండి పోసి కలిపితే మంచిగా కలుస్తుంది. గాలిచ్చుకున్నాం కదా, ఓమ ఉన్ను జీలకర్ర నువ్వులు ఇప్పుడు గాలిచ్చుకున్నాయి. ఇవి ఇప్పుడు కలుపుకోవాలి మంచిగా. నువ్వులు ఎక్కువ పోసుకునే వాళ్ళు ఎక్కువ పోసుకోవచ్చు. ఇంకా పిండి కలపరాదు ఒక చేత్తోనైతే, అందుకనే రెండు చేతులతోనే కలపాలి. చూసుకోవాలి ఒకసారి, ఇలా చూసుకుంటే తెలుస్తుంది. ఉప్పు పోసుకుంటే కలపాలి నీళ్ళు. ఎక్కువ అన్నీ ఒకటేసారి పోయొద్దు నీళ్ళు, ఎందుకంటే లూజ్ అయితే పిండి సకినప్ప చుట్టరాదు. బాగా మెత్తగా కాకుండా బాగా గట్టిగా కాకుండా ఇట్లా వచ్చేటట్టు కలుపుకోండి. చూడు ఇట్లా రావాలి ముద్దకు, గట్టి ముద్ద కాకుండా లూజ్ ముద్ద ముద్ద కాకుండా ఇలా రావాలి.
ఇలా మేమైతే ఇట్లా సంక్రాంతి పండుగకు ఇట్లా గౌరమ్మ వేసి ఇట్లా మధ్యలో పెట్టి పసుపు కుంకుమ పెట్టి మన తెలంగాణ సాంప్రదాయం ప్రకారం పెట్టుకుంటా ఇట్లా కలుపుకోవాలి. మంచిగా మెదుగు కలుపుకోవాలి, లేకపోతే చుట్టూ చుట్టరా సకినం చుట్ట రాదు, తెగిపోతుంది. తీగ తీగ రాదన్నట్టు కొంచెం చేతుకు పదన పెట్టుకుంటూ ఇట్లా కలుపుకోవాలి.
గౌరమ్మ చుట్టూ ఐదు చుట్లు పోయాలి. ఐదు చుట్లు పోసుకోవాలి సకినం. సకినాలు పోసేటప్పుడు అయితే గౌరమ్మకు పసుపు బొట్టు పెట్టి ఇక మేమైతే పెట్టుకుంటాం.
సంతోషం. పసుపు కుంకుమ పది ఆట పోదురు అంటున్నాడు. పసుపు కుంకుమ పెట్టుకోలేరు.
పసుపుకు కానీ మావేది చేయనాడు కానీ
అనువల్ల కాడికి దప్పలేని వారు.
పెట్టాలి. పసుపు కోసమే పది ఆడ పెట్టారు కొంచెం.
పెడతానా స్టవ్ మీద కూడా వేసుకోవచ్చు. అయితే అంటి పెట్టి కంచుడు పెట్టిన బోడ పొడున్న రికాపు తీసుకోవాలి. తీసుకుంటూ దీంట్లో పెట్టుకోవాలి. ప్లేట్లకు ఇంకో మూతకు తీసుకోవాలి. ఇట్లా ఒక్కొక్కటిగా చిన్న చిన్నకు పెద్ద పెద్దకు తీసుకొని, లేకపోతే ఇరుగుతాయి.
పెద్ద బిడ్డలో మూడు సార్లు పెట్టాలి.
ఇట్లా మెల్లగా జారు విడవాలి విడవాలి గోల్ని అని చెక్ చేసుకోవడానికి ఎజుడూరు. ఇట్లా నూనె మీద నురుగు కూడా పోతుంది, అట్లా కూడా తెలుస్తుంది మనకు కాలనీ అని. చూడండి, నురుగు లేకుండా అయిపోయింది. ఇప్పుడు తీసుకోవాలి ఇక. ఇట్లా అన్నీ తీసుకుంటూ ఈ గంజులో పెట్టుకోవాలి. ఇట్లా అన్నీ తీసుకుంటూ ఈ అంచెలకు తీసుకోవాలి, జల్లంచెలకు తీసుకోవాలి. జల్లంచెలకు చిల్లుతుంది, దూరంగా కూర్చోరి, కొంచెం జాగ్రత్త కొద్దీ ఉండుర్రి. నువ్వులల్లా గడ్డిత్తులు ఉంటే చిల్లుతాయి, అందుకని కొంచెం దూరంగానే కూర్చోండి.
చెద్దరి ఇట్లా పట్టుకుంటూ ఈ అప్పను తీయాలి ఇట్లా. ఇది గౌరమ్మ పెట్టిన అప్పనైతే లాస్ట్కు తీయాలి, ఇప్పుడే తీయద్దు. మేమైతే లాస్ట్కే తీస్తాం. మరి కొత్త బియ్యం పోస్తే గట్టిగానే ఉంటాయి. మీరు ఎన్ని సా ఎంత మంచిగా చేసినా గట్టిగానే ఉంటాయి. కొత్త బియ్యం మాత్రం పోయొద్దు, పాత బియ్యమే పోసుకోవాలి. కరకర ఉన్నాయి. ఉప్పు, నువ్వులు, ఓమ, జీలకర్ర అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. టేస్ట్ మాత్రం మంచిగా ఉంది. మీరు నేను చెప్పినట్టు ఫాలో కండి, సూపర్గా ఉన్నాయి. బాయ్ మరి.